దేవ రహస్యాలు. దేవరహస్యాల్లో ఈరోజు ఉదానవాయు స్థానమునందు ఏమున్నాయో తెలుసుకుందాం. ఈ దేహము పాంచభౌతికమైనది. అంటే పంచభూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి. ఈ దేహము పంచభూతాలతో నిర్మితమైంది. ఎలాగయ్యా అంటే మనకి వేదంలో ఏం చెప్పారయ్యా అంటే శ్రోత్రం ఆకాశే, వాయౌ త్వక్, అగ్నౌ చక్షు, ఆప్సు జిహ్వ, పృథివ్యాం ఘ్రాణమితి అని శారీరకోపనిషత్తులో చెప్పబడింది. అంటే ఆకాశము అంటే ఆకాశము యొక్క గుణం శబ్దం కాబట్టి, శబ్దాన్ని గ్రహించేది శ్రోత్రం దగ్గర కాబట్టి ఆకాశాన్ని శ్రోత్రం దగ్గర చెప్పారు. అలాగే వాయువు, వాయువు యొక్క గుణం స్పర్శ కాబట్టి స్పర్శను గ్రహించేది చర్మం కాబట్టి చర్మం యొక్క స్థానాన్ని కంఠం దగ్గర చెప్పారు. అంటే వాయువు అంటే కంఠస్థానం దగ్గర గ్రహించాలి. అలాగే అగ్నౌ చక్షు, అగ్ని యొక్క గుణం రూపం, రూపాన్ని గ్రహించేది నేత్రం కాబట్టి అగ్నిని నేత్రం దగ్గర చెప్పారు. ఆప్సు జిహ్వ, ఆప్సు అంటే నీరు, నీటి యొక్క గుణం రుచి, రుచిని తెలుసుకునేది నాలుక కాబట్టి జలాన్ని నాలుక దగ్గర చెప్పారు. పృథివ్యాం ఘ్రాణమితి, పృథివి అంటే భూమి యొక్క గుణం వాసన, వాసనను గ్రహించేది ముక్కు కాబట్టి పృథివిని ఘ్రాణేంద్రియం దగ్గర గ్రహించాలి. అలా ఆకాశాన్ని చెవి దగ్గర, వాయువుని కంఠము దగ్గర, అగ్నిని నేత్రము దగ్గర, జలాన్ని నాలుక దగ్గర, భూమిని ముక్కు దగ్గర ఈ శరీరములోనే గ్రహించాలి అని శారీరకోపనిషత్తులో చెప్పబడింది. శ్రోత్రం ఆకాశే, వాయౌ త్వక్, అగ్నౌ చక్షు, ఆప్సు జిహ్వ, పృథివ్యాం ఘ్రాణమితి అని. కాబట్టి మనం ఆకాశం అంటే ఎక్కడ చూపించాలి? ఆకాశం అంటే చెవి దగ్గర చూపించాలి. వాయువు అంటే ఎక్కడ చూపించాలి? వాయువు అంటే కంఠము దగ్గర చూపించాలి. అగ్ని అంటే ఎక్కడ చూపించాలి? అగ్ని అంటే నేత్రం దగ్గర చూపించాలి. జలము అంటే ఎక్కడ చూపించాలి? జలము అంటే నోటి దగ్గర చూపించాలి. అలాగే భూమి అంటే ఎక్కడ చూపించాలి? భూమి అంటే ముక్కు దగ్గర చూపించాలి. అంటే వేదాల్లో ఎక్కడైనా సరే, ఉపనిషత్తుల్లో కానీ భగవద్గీతలో కానీ ప్రస్థానత్రయముల్లో ఎక్కడైనా సరే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, నీరు అనేటువంటి పదాలు వచ్చినప్పుడు ఆకాశాన్ని చెవి దగ్గర, వాయువుని కంఠం దగ్గర, అగ్నిని నేత్రము దగ్గర, జలాన్ని నాలుక దగ్గర, భూమిని ముక్కు దగ్గర మనం సమన్వయం చేసుకోవాలి అని అర్థము. అలా కాకపోతే శృతి యుక్తి అనుభవానికి రావు రావు రావు. అలాగే మనసుని ఎక్కడ చూపించాలి? మనసుని చెవి దగ్గర చూపించాలి. బుద్ధిని ఎక్కడ చూపించాలి? నోటి దగ్గర చూపించాలి. అహంకారాన్ని కన్ను దగ్గర చూపించాలి. మహాకారణాన్ని శ్వాస దగ్గర చూపించాలి. ప్రత్యేగాత్మను కంఠము దగ్గర చూపించాలి. అలాగే బ్రహ్మను చెవి దగ్గర చూపించాలి. విష్ణువును నోటి దగ్గర చూపించాలి. రుద్రుణ్ణి కన్ను దగ్గర చూపించాలి. పరబ్రహ్మను మహాకారణ శ్వాస దగ్గర చూపించాలి. అలాగే పరంబ్రహ్మమును కంఠము దగ్గర చూపించాలి. అలాగే అహంకారతత్వాన్ని చెవి దగ్గర చూపించాలి. మహత్తత్వాన్ని నోటి దగ్గర చూపించాలి. అవ్యక్తతత్వాన్ని కన్ను దగ్గర చూపించాలి. శబల బ్రహ్మమును శ్వాస ఆడే చోటైనటువంటి ఘ్రాణేంద్రియము దగ్గర చూపించాలి. ఈశ్వరుణ్ణి అంటే పరమాత్మను ఉదానస్థాన వాయువు అయినటువంటి కంఠస్థానమునందు చూపించాలి. అంటే ఆకాశము, మనసు, బ్రహ్మను, అహంకారతత్వాన్ని చెవి దగ్గర, వాయువును అంటే ఉదాన వాయుస్థానము వాయువును కంఠస్థానము దగ్గర, ప్రత్యేగాత్మను పరమాత్మను శుద్ధ బ్రహ్మములు చెప్పుకున్నాం. అంటే ప్రత్యేగాత్మ పరమాత్మ శుద్ధ బ్రహ్మములను ఉదాన వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునందు చెప్తారు గురువులు అతి రహస్యముగా. అంటే పరమాత్మ ఎక్కడున్నాడు? కంఠస్థానమునందు. దేవుని యొక్క స్థానం ఎక్కడ? కంఠస్థానమునందు అని గుర్తించాలి. ఈ విధంగా దేవరహస్యాల్లో పాంచభౌతికమైనటువంటి పంచభూతాలతో ఉన్నటువంటి ఈ శరీర నిర్మాణాన్ని ప్రత్యేగాత్మ పరమాత్మ శుద్ధ బ్రహ్మముల యొక్క స్థానమును ఉదానవాయు కంఠస్థానమునందు గుర్తించాలి. ఇది దేవరహస్యాల్లోని పంచభూతాత్మక రహస్యము.